భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఈ గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన సంస్థలు అయిన పంచాయతీల వ్యవధి మరియు నిబంధనలను వివరిస్తుంది. దాని ముఖ్య అంశాల వివరణ ఇక్కడ ఉంది. పంచాయతీల వ్యవధి క్లాజ్ ఒకటి. ప్రస్తుతమున్న ఏదైనా చట్టం ప్రకారం దానిని త్వరగా రద్దు చేయకపోతే ప్రతి పంచాయతీ దాని మొదటి సమావేశం తేదీ నుండి ఐదేళ్ల పాటు కొనసాగుతుంది. అకాల రద్దుకు వ్యతిరేకంగా రక్షణ క్లాజ్ రెండు. క్లాజ్ ఒకటిలో పేర్కొన్న విధంగా పనిచేసే పంచాయతీని ఐదేళ్ల పదవీకాలం పూర్తయ్యేలోపు ఏ చట్టానికి దాని కాలావధిని సవరణ చేయు అధికారము లేదు. ఎన్నికల సమయపాలన క్లాజ్ మూడు. కొత్త పంచాయతీ ఏర్పాటుకు ఎన్నికలు ఈ క్రింది విధముగా పూర్తి చేయాలి. ఏ. క్లాజ్ ఒకటిలో పేర్కొన్న ఐదేళ్ల పదవీకాలం ముగిసేలోపు. బి. ఒక పంచాయతీ రద్దయిన ఆరు నెలల్లోపు. రద్దయిన పంచాయతీకి మిగిలిన పదవీకాలం ఆరు నెలల కంటే తక్కువ ఉంటే ఆ కాలానికి ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం లేదు. పునర్నిర్మించిన పంచాయతీల కాలపరిమితి క్లాజ్ నాలుగు. ఒక పంచాయతీ ఐదేళ్ల పదవీకాలం పూర్తి కాకముందే రద్దు చేయబడితే కొత్తగా ఏర్పాటైన పంచాయతీ అసలు పదవీకాలం యొక్క మిగిలిన కాలానికి మాత్రమే పనిచేస్తుంది. భారత సంవిధానము భాగము తొమ్మిది పంచాయతీలు ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఈ పంచాయతీల కాలపరిమితి మొదలగునవి. ఒకటి. ప్రతి పంచాయతీ తత్సమయమున అమలు నందున్న ఏదేని శాసనము క్రింద ముందుగా రద్దు చేయబడిననే తప్ప దాని మొదటి సమావేశమునకు నియమించిన తేదీ నుండి ఐదు సంవత్సరముల పాటు కొనసాగవలెను మరియు అంతకు మించి కొనసాగరాదు. రెండు. తత్సమయమునందు అమలునందున్న ఏదేని శాసనము యొక్క సవరణ అట్టి సవరణకు తక్షణ పూర్వము పనిచేయుచున్న ఏదేని స్థాయిలోని ఒక పంచాయతీని ఖండము ఒకటి లో నిర్దేశించిన దాని కాలావధి ముగియునంతవరకు రద్దు విఘటన చేయు ప్రభావము కలిగియుండదు. మూడు. ఒక పంచాయతీని ఏర్పాటు చేయుటకై ఎన్నికను ఏ. ఖండము ఒకటి లో నిర్దేశించిన దాని కాలావధి ముగియుటకు ముందు, బి. దానిని రద్దు చేసిన తేదీ నుండి ఆరు నెలల కాలావధి ముగియుటకు ముందు పూర్తి చేయబడవలెను. అయితే రద్దు చేయబడిన పంచాయతీ కొనసాగవలసి ఉండిన మిగిలిన కాలావధి ఆరు నెలల కన్నా తక్కువ అయినచో అట్టి కాలావధికి పంచాయతీని ఏర్పాటు చేయుటకు ఈ ఖండము క్రింద ఎన్నికను జరుపవలసిన అవసరము లేదు. నాలుగు. ఒక పంచాయతీ దాని కాలావధి ముగియుటకు ముందు రద్దు చేయబడిన పిమ్మట ఏర్పాటు చేయబడిన పంచాయతీ, రద్దు చేయబడిన పంచాయతీ ఆ విధముగా రద్దు చేయబడినచో కొనసాగి ఉండడి మిగిలిన కాలావధి పాటు మాత్రమే కొనసాగవలెను.
The Constitution of India. Part nine. The Panchayats. Article two forty-three E. Duration of Panchayats, et cetera. one. Every panchayat, unless sooner dissolved under any law for the time being in force, shall continue for five years from the date appointed for its first meeting and no longer. two. No amendment of any law for the time being in force shall have the effect of causing dissolution of a panchayat at any level, which is functioning immediately before such amendment, till the expiration of its duration specified in Clause one. three. An election to constitute a panchayat shall be completed. A. Before the expiry of its duration specified in Clause one. B. Before the expiration of a period of six months from the date of its dissolution. Provided that where the remainder of the period for which the dissolved panchayat would have continued is less than six months, it shall not be necessary to hold any election under this clause for constituting the panchayat for such period. four. A panchayat constituted upon the dissolution of a panchayat before the expiration of its duration shall continue only for the remainder of the period for which the dissolved panchayat would have continued under Clause one, had it not been so dissolved.